హలో ఆల్, అందరికీ నమస్కారం. అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ పోలీసుల అమరవీరుల దినోత్సవం సందర్భంగా Hydrabad లోని ఫస్ట్ బెటాలియన్లో blood donation camp జరిగింది. అయితే ఈ బ్లడ్ డొనేషన్ని Nizam Institute of Medical Science Hyderabad వాళ్ళు ఎవ్రీ ఇయర్ కండక్ట్ చేస్తారంట. ఈ కార్యక్రమంలో మెయిన్గా డీసీపీ, ఏడీసీపీ మరియు నిమ్స్ డైరెక్టర్, మిగతా పోలీస్ స్టాఫ్ పార్టిసిపేట్ చేశారు. అలాగే బ్లడ్ డొనేట్ చేయడం కూడా జరిగిందన్నమాట. అయితే మీకు ఇక్కడ కొన్ని విషయాలు చెప్పాలి. మనం బ్లడ్ డొనేట్ చేయడం వల్ల మనకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయంట. అవేంటంటే హార్ట్ అటాక్స్ని తగ్గించవచ్చంట, మన బ్లడ్ ప్రెషర్ కూడా తగ్గుతుందంట, ఇంకా మన బ్లడ్లో ఉండే కొలెస్ట్రాల్ కూడా తగ్గుతుందంట. ఈ బ్లడ్ డొనేట్ చేయడం వల్ల మనం ఎంతోమంది ప్రాణాలను కాపాడిన వాళ్ళం అవుతాం కదండి. ఎగ్జాంపుల్, క్యాన్సర్ పేషెంట్స్ ఎప్పుడైనా యాక్సిడెంట్స్ జరిగినప్పుడు ఎమర్జెన్సీ అవసరమైన వాళ్ళకి ఈ బ్లడ్ ఇవ్వడం జరుగుతుంది. మీకు ఒక విషయం తెలుసా? ఒక్కరు బ్లడ్ డొనేట్ చేస్తే ముగ్గురు ప్రాణాల వరకు కాపాడవచ్చంట. అందుకేనేమో మా హస్బెండ్ అయితే ప్రతి సంవత్సరం blood donation camp జరిగితే ఖచ్చితంగా ఇస్తాడు. ఇది తనకి ట్వంటీ ఎయిత్ టైమ్. తను ఎన్సీసీ క్యాంపులో ఉన్నప్పటి నుంచే ఇస్తున్నారంట. ఇక్కడ బ్లడ్ డొనేట్ చేసిన వాళ్ళకి జ్యూసెస్, fruits డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. అది లిస్ట్ రాసుకుంటున్నారు, ఎవరెవరు ఇస్తున్నారు, ఎవరెవరు ఇచ్చారు అని రాసుకుంటున్నారు. అక్కడ బ్లడ్ డొనేట్ ఎవరెవరు చేస్తున్నారని ఇక ఇచ్చేవాళ్ళు ఇస్తున్నారు. అయితే ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి. ఇక్కడ బ్లడ్ డొనేట్ చేస్తున్నాడు కదా, ఆయన రాజేష్ సార్ అన్నమాట. అయితే మా హస్బెండ్కి చాలా క్లోజ్. అయితే మేము ఎప్పుడు కలిసినా ఎరా చెల్లి బాగున్నవారా అని అంటాడు. అస్సలు యాటిట్యూడ్ ఉండదు ఆ సార్కి, చాలా మంచి సార్ అన్నమాట. అయితే మా హస్బెండ్ ఎన్నోసారి సార్ మీరు బ్లడ్ డొనేట్ చేస్తుందంటే నాది ట్వెల్త్ టైం అని చెప్పారంట. ఇంకా officers వచ్చి మాట్లాడుతున్నట్టున్నారు. అయితే బ్లడ్ డొనేషన్ మొత్తం అయిపోయాక బ్లడ్ ఎవరైతే డొనేట్ చేశారో వాళ్ళకి సర్టిఫికేట్స్ మరియు cash reward కూడా ఇచ్చారంట.
రాజేష్ సార్ స్పీచ్ ఇస్తున్నట్టున్నాడు. ఫోటో సెషన్ కూడా జరిగింది. ఈసారి ఎప్పుడు లేనంతగా హ్యూజ్ రెస్పాన్స్ వచ్చిందంట. చాలామంది బ్లడ్ డొనేట్ చేశారంట. మా హస్బెండ్ ఇక్కడ. Thanks for watching.